VISHNU'S FINANCIAL WORLDకి స్వాగతం. ఒక ప్రముఖ ఛానల్, అంటే ఆ ఛానల్ పేరు మనం చెప్పొద్దు కాబట్టి Juman T V అని ఒక ప్రముఖ ఛానల్లో ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ ఒక స్కీమ్ గురించి చెప్పిండు. ఆ స్కీమ్ ఏంటిది అంటే యాన్యుటీ స్కీమ్. ఎంత మంచిగా చెప్పిండు అని అంటే, యాన్యుటీ స్కీమ్ ఇది చాలా గొప్పది, ఇది గోల్డెన్ ఆపర్చునిటీ మీకు. మీరు కేవలం ఐదు లక్షలు మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే, ఐదు లక్షలు మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే మూడు సంవత్సరాల లాకిన్ పీరియడ్ అనేది ఉంటుంది. మీకు ప్రతీ నెల ప్రతి నెల సెవెన్ పర్సంటేజ్ రిటర్న్ తోటి పద్నాలుగు వేల చేంజ్ అనేది మీకు ప్రతి నెల ఇన్కమ్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఫిక్స్డ్ డిపాజిట్, నార్మల్ ఫిక్స్డ్ డిపాజిట్లో అస్సలు చేయకండి అని అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఒక్క సెంటెన్స్ ఏం చెప్పిండంటే, త్రీ ఇయర్స్ తర్వాత కావాలంటే మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, లేకుంటే తీసేసుకోవచ్చు అని చెప్పిండు. ఇది ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్. లాస్ట్లో చెప్పిన పాయింట్ అనేది ఒక blunder mistake. Actually annuity scheme అంటే సింపుల్గా చెప్పాలి అంటే లోన్ లాగా. మనం బ్యాంక్స్ నుండి లోన్స్ అనేటివి తీసుకుంటాం. లోన్స్ తీసుకుంటే ఫర్ సపోజ్ ఐదు లక్షల రూపాయల లోన్ అనేది తీసుకున్నాం, త్రీ ఇయర్స్ పీరియడ్ అని పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత దానికి సెవెన్ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్ అని పెట్టుకుందాం. అట్లా మీరు క్యాలిక్యులేట్ చేస్తే మీకు ఎవ్రీ మంత్ ఈఎంఐ అనేది మనం పే చేయాలి. ఎవ్రీ మంత్ ఈఎంఐ పే చేస్తాం కాబట్టి సేమ్ అదే యాన్యుటీ స్కీమ్ను బ్యాంకుకు మీరు లోన్ ఇచ్చినట్టు, మీరు ఒక ఐదు లక్షల రూపాయలు బ్యాంకులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ప్రతి నెల రిటర్న్ అనేది ఇస్తుంది. సెవెన్ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్తో పాటు ఆ రిటర్న్ అనేది ఇస్తుంది. రిటర్న్లో ఏమేమి ఉంటాయి? మనం లోన్ కట్టేటప్పుడు ఈఎంఐలు ఏమేమి ఉంటాయి? అసలు వడ్డీ రెండు కలిపి ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్ అసలు వడ్డీ రెండు కలిపి ఉంటాయి. కానీ ఇక్కడ మనము యాన్యుటీ స్కీమ్లో ఇయర్లీ కానీ త్రీ ఇయర్స్ లాక్ త్రీ ఇయర్స్ తర్వాత మనం తీసుకోవచ్చు. కానీ అతను చెప్పింది ఎట్లా అని అంటే, మీరు ప్రతి నెల పద్నాలుగు వేల చేంజ్ అనేది ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అని చెప్తారు. ఇన్కమ్ అంటే ఏంది? యాక్చువల్గా ఏదైతే మనం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తామో ఆ అమౌంట్ పైన వచ్చే అమౌంట్ను ఇన్కమ్ అని అంటాం. కానీ ఇక్కడ యాన్యుటీ స్కీమ్లో ఏంది అంటే, మీకు వడ్డీతోటి కలుపుకొని దాన్ని మంత్లీగా ఒకవేళ తీసుకుంటే అసలు వడ్డీ రెండు కలిపి ఆయన క్యాల్కులేట్ చేసి చెప్పిండు. అంతేగాని మీరు ఒక ఐదు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు నెలకు పద్నాలుగు వేల చేంజ్ వస్తాయి. మూడు సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ ఐదు లక్షలు కంటిన్యూ చేసుకోవచ్చు, లేదు అని అంటే తీసేసుకోవచ్చు అనేది తప్పు. ఒకవేళ మీరు మంత్లీగానే అట్లా తీసుకుంటే మాత్రం మూడు సంవత్సరాలలో మీ ఇన్వెస్టెడ్ అమౌంట్ అనేది జీరో అయిపోతుంది. ఎందుకు? మీకు వచ్చిన రిటర్న్ అనేది ఎవ్రీ మంత్ మీరు అసలు వడ్డీ రెండు కలుపుకొని తీసుకుంటున్నారు కాబట్టి మూడు సంవత్సరాల తర్వాత మీకు ఐదు లక్షలు అనేది కనిపించదు, జీరో అనేది కనబడుతుంది. ఒక ప్రముఖ ఛానల్ జుమన్ టీవీలో ఇలాంటి వార్తలు చెప్పేటప్పుడు కొంచెం అంటే ఆ ఇంటిగ్రిటీ ఏంటిది అనేది, ఎందుకు అని అంటే చాలామంది నాలాంటి చిన్న యూట్యూబర్ను తక్కువ చూస్తారు కానీ ఫాలోవర్స్ తక్కువ ఉంటారు, కానీ ఈ ప్రముఖ ఛానల్ను చాలామంది చూస్తారు అండ్ నమ్ముతారు. బేసిక్గా వాళ్ళు నమ్మి నిజంగా ఇంత రిటర్న్ వస్తుంది అని అంటే, నా అటువంటి అయితే నేను ఏం చేస్తాను అంటే ఒక ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రతి నెల పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు అంటే ఆల్మోస్ట్ ఒక అరవై వేలు రిటర్న్ అనేది వస్తుంది కాబట్టి నేను పని కూడా చేయాలి, జాబ్ కూడా చేయాల్సిన అవసరం లేదు కదా. అట్లా అంటే చెప్పేటప్పుడు మాత్రం ఒక అంటే మీరు కూడా ఒకవేళ యూట్యూబ్లో ఏ చెప్పినా కానీ నమ్మకండి. ఒక్కసారి దాన్ని నిజాలు ఏంది అంటే అది రియల్గా అదే ఫేకా లేకుంటే రియల్ అనేది మాత్రం తెలుసుకొని బ్యాంక్స్కి వెళ్ళి అడగండి.